చిన్న దొంగతనమే కదా, దీన్ని ఇంత రాద్ధాంతం చేస్తారేంటి అది ఇదని మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
ఆయన చెప్పింది $9 అన్నాడండి. ఇప్పుడు యాక్చువల్గా డాలర్ కాస్ట్ మ్యాక్సిమం 100 రూపీస్ దాకా ఉంది. $9 ఇంటూ 100 వేసుకున్నా 900 అయింది. ఆయన చెప్పిన లెక్క ఏంటి 72,000. ఈయనేమో నేను first class student, first class student, ఆ మాత్రం లెక్క తెలియకుండా మరి మన 2019 నుంచి 24 దాకా ఎలా ముఖ్యమంత్రి చేశాడు? అది చిన్న దొంగతనమా పెద్ద దొంగతనం ఉంది కదండి. దేవుడి సొమ్ము ఎవరు తీసుకున్నా అది చాలా తప్పది. అది తర్వాత 74,000 75,000 అలా దేవుడి సొమ్ము మరి పాపంగా తీసుకోవడం కరెక్ట్ కాదు. అది చేయటం వల్ల దేవుణ్ణి విమర్శించడం, ఆ దేవుడి సొమ్ము అలాగా దౌర్జన్యంగా తీసుకోవడం అనేది ప్రతిదీ అవినీతి అండి. ఆ 2019 నుంచి 24 ఉన్నది అంతా చీకటి గవర్నమెంట్. ఆ చీకటి గవర్నమెంట్లో చీకటి వ్యక్తులు, చీకటి పరిపాలన జరిగింది. అది ఏమైనా ఉంటే ఏమంటే చట్టబద్ధంగా మీరు శిక్షలు విధించండి అని ఒక మాజీ ముఖ్యమంత్రి కోరాలి. కానీ ఆ కోరకుండా ఇష్టం వచ్చినట్టు ఆ చిన్న దొంగతనమైన దొంగ, చిన్న దొంగ 10 పైసలు తీసుకున్న దొంగతనమే, 1000 రూపాయలు తీసుకున్న దొంగతనం, దొంగతనమే కాపీ పెట్టే మాజీ ముఖ్యమంత్రి ఈయన కరెక్ట్గా ఉంటే వీళ్ళ కింద వర్గం కూడా కరెక్ట్గా ఉంటుంది.
ఎందుకని చిన్న దొంగతనం అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి?
ఆయన చేసింది చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకి ఇది చిన్నగానే ఉంటుందండి. 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, ఆయనకి ఇది అర్థం కావట్లే. దొంగతనం ఎంతదైనా అది 10 రూపాయైనా రూపాయి అయినా దొంగతనం దొంగతనమే అండి. అది జరిగిందంటే వీళ్ళకి చుట్టుకుంటది కదా. ఇది ప్రతి ఒక్కరు దాంట్లో అన్యాయంగా డబ్బులు తిన్నవాళ్ళని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఈ భూమన కరుణాకర్ రెడ్డి కానీ, మొత్తం అక్కడ ఉన్న చైర్మన్లు అందరూ ప్రతి ఒక్కరికి తెలిసే జరుగుతుంది మొత్తం అన్ని.